హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ పువ్వులు మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, గొబ్బి పువ్వులు. కొన్ని ప్రాంతాల్లో వీటిని ముళ్ళ గోరింట అని పిలుస్తారు. తర్వాత దీన్ని దివ్య పుష్పం, బంగారు పుష్పం అని కూడా అంటారండి. బంగారు వర్ణంలో ఉండడం వల్ల దీనికి బంగారు పుష్పం అని పేరు వచ్చింది. కార్తీక మాసంలో శివుడికి ఈ పూలతో ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారండి. ఇవి కార్తీక మాసం ముందు ప్రారంభమయ్యి ఆ తర్వాత కార్తీక మాసం అయిన తర్వాత కూడా ఈ పువ్వులు అనేవి మనకి పూస్తూ ఉంటాయి. ఈ గొబ్బి పూలను బంగారు పుష్పాలతో సమానంగా భావిస్తారు. కార్తీక మాసంలో శివపార్వతులకు ఈ పూలను సమర్పిస్తే బంగారు పువ్వులు సమర్పించినట్టేనండి. ఏ విధంగా అయితే శివుణ్ణి మనం ఈ బంగారు పుష్పాలతో పూజ చేస్తామో, కార్తీక మాసంలో విష్ణుమూర్తిని కూడా ఈ పూలతో ఎక్కువగా పూజ చేస్తారండి. కార్తీక మాసంలో నాగుల చవితి నాడు నాగేంద్రునికి ఈ పూలతో పూజ చేస్తే చాలా మంచిదండి. ఇది వరకు రోజుల్లో ఎక్కువగా ఈ పూలు ఉండేవండి. ఇప్పుడైతే మనకి తగ్గిపోయాయి కానీ అవి పొలాల గట్ల మీద, రాళ్ల కుప్పల మీద, అలా ఖాళీ జాగాల్లో ఈ పూలను మనం ఎక్కువగా చూడగలుగుతాం. తర్వాత ఈ పూలను పూర్వం రోజుల్లో చక్కగా ఇలా మాల కట్టుకొని, అంటే చూడండి కనకాంబరాలు ఏ విధంగా అయితే మనం మాల కట్టుకొని ధరిస్తామో అదే విధంగా ఈ గొబ్బి పూలను కూడా ఇలా చక్కగా మాల కట్టుకొని ధరించేవారండి. చాలా మందికి చేతిమాల ట్రై చేస్తానంటే ఈ గొబ్బి పూలతో గనక ట్రై చేస్తే మనకి మంచిగా చేతిమాల అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. కనకాంబరాల మొక్కలు మనకి విత్తనాల వల్ల ఏర్పడతాయి కదండి. అదే విధంగా మనకి గొబ్బి మొక్కలు కూడా విత్తనాల ప్రకారంగానే మొక్క అనేది వస్తుందండి. కానీ కనకాంబరాలకు ఉన్నన్ని విత్తనాలు అయితే రాకపోవచ్చు, కానీ గొబ్బి మొక్కలకు కూడా విత్తనాల ప్రకారంగానే వస్తాయి. ఇలా ఒక కాడకి 5 గునుపులు, ఇలా 5 గునుపులు తర్వాత మనకు ఒక విత్తనం అనేది ఏర్పడుతుందండి. అటువైపు ఇటువైపు ఒక 2 విత్తనాలు అనేవి వస్తుంది. ఒక్కొక్క కాయలో మనకి 2 విత్తనాలు చూడొచ్చండి. ఇలా పచ్చగా ఉంది కదండి, దాన్ని కాకుండా ఇలా పండింది కదా, ఆ పండిన విత్తనాల్లో మనకి 2 విత్తనాలు అనేవి చూడొచ్చు. ఇలా ఎండిపోయిన విత్తనాల్ని మనం తీసి సేకరించుకొని వాటిని వేరే చోట వేసుకుంటే గనక మొక్కలు అనేవి మనం చూడొచ్చు. ఒకవేళ గనక చెట్టు నుండిపోతే అవి గాలికి అలా రాలిపోయి మొక్క మొదల్లోనే మనకి మొక్క అనేది ఏర్పడిపోతుందండి. ఈ గొబ్బి మొక్కని వజ్రదంతి అని కూడా పిలుస్తారండి. ఎక్కువగా ఇది దంతాలకి మంచి ఔషధ గుణం అని చెప్పొచ్చు. ఈ గొబ్బి మొక్క యొక్క ఆకుల్ని పేస్ట్ చేసి అందులో సాల్ట్ కలిపి దంతాలను శుభ్రం చేసుకుంటే గనక చిగురుల నుంచి రక్తం స్రవిస్తాయి కదండి, అలాంటి వాళ్ళకి మంచి ఔషధంగా పనిచేస్తుంది. తర్వాత ఈ ఆకుల్ని పేస్ట్ చేసి కాళ్ల పగుళ్ళకి కనుక అప్లై చేస్తే పగుళ్ళు అనేవి తగ్గిపోతాయి. తర్వాత నోటి పూత కూడా తగ్గుతుందండి. ఈ ఆకుల రసాన్ని కషాయం కింద నోట్లో వేసుకొని పొక్కలిస్తే కనుక నోటి పూత అనేది కూడా తగ్గుతుంది. మరి ఇన్ని ఔషధ గుణాలున్న ఈ గొబ్బి మొక్కని మన ఇంటి ఆవరణలో, అంటే ఎవరు తిరగలేని చోట వేసుకొని ఆ ఔషధ గుణాలు మీరు కూడా పొందండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.